నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో జరిపే, కడపలో నిర్వహించే మహానాడు మనం చూసుకుంటే చరిత్రలోనే నిలిచిపోతూ ఉందని చెప్పి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. వివరాలేకి వెళితే, ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ తొలి మహానాడును ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో అత్యంత ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. కడపలో మొదటిసారిగా నిర్వహిస్తూ ఉన్న ఈ మహానాడు చరిత్రలో నిలిచిపోతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. మహానాడు సన్నాహాలపైన బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహణ కమిటీ బాధ్యులు, ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. అంతకుముందు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా ఏర్పాట్లపైన విడిగా సమీక్షించారు. పార్టీ పొలిట్ బ్యూరో సమావేశంలోనూ ఈ అంశంపైన సుదీర్ఘంగా చర్చించారు. మహానాడులో మొదటి రోజున పార్టీ విధి విధానాలు, సిద్ధాంతాలు, భవిష్యత్ కార్యాచరణ పైన మాట్లాడతారు. రెండో రోజు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపైన రూపొందించిన తీర్మానాలపైన చర్చిస్తారు. ఇరవై ఎనిమిదిన పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ జయంతిని మహానాడు వేదిక పైన ఘనంగా నిర్వహిస్తారు. మూడో రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలలో, ఇరవై మూడు, ఇరవై మూడు తేదీలలో జిల్లా స్థాయి మినీ మహానాడు నిర్వహించాలని చెప్పి పార్టీ నేతలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.